టెన్షన్ పడదు, నేను చేస్తాం లేదని చెప్పేసి ఆయన కాంటాక్ట్ లోకేష్ అన్న, మీరు టెన్షన్ పడద్దండి, నేను ఖచ్చితంగా దాన్ని మీకు చేయిస్తాను ఏదో ఒకటి, దానికి ఇబ్బంది లేకుండా మీకు ఇబ్బంది పడకుండా చేస్తాను నేను, టెన్షన్ పడద్దాను మీరు అని.
డోర్లు వల్ల మీకు ఇప్పుడు ఏమన్నా?
లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం దీనివల్ల మేము. దాదాపు 2 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ లెటర్లు పెట్టి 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 అడిగి అడిగి వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వకుండా ఉంటే మళ్ళీ జనవరిలో వీళ్ళు వచ్చున్నారు అనమాట. ఆ రోజు ట్రస్ట్ వాళ్ళు, ఆ రోజు మోహన్ రెడ్డి గారు, ఇంకా ఎవరో వాళ్ళ పేరు విశ్వనాథ్ గారు వీళ్ళంతా వచ్చున్నారు చాలా మంది ఈ ట్రస్ట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఫ్రూట్స్ స్వీట్స్ ఏదో చేసి ఆ రోజు సాయంకాలం జనవరి 7వ తేదీ 5వ తేదీ వచ్చినారు. ఆ రోజు పిల్లలతో ఉండి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు, మేము ఏమైనా చేయగలిగినవి ఏమైనా ఉన్నాయా అని చెప్పి వాళ్ళంతా 10, 15 మంది 20 మంది దాకా వచ్చినారు. అప్పుడు చెప్పాం, తీసుకొని చూపించాం, చూడండి డోర్ మొత్తం చెదులు పడిపోయి మేమైతే ఈ రూమ్ ఇద్దరు ఉంటాము, ఈ చెదులు పడిపోయిన డోర్ మొన్న నిన్న వీళ్ళు వచ్చి కొట్టే రోజు ఆ చెదులు పడిపోయిన డోర్లోనే ఒక పక్క డోర్ ఉంది, ఒక పక్క డోర్ ముక్కాలు బాగా తినేసి దాంట్లోనే ఉంటాం. ఇది స్టోర్ రూమ్, దీనికైతే డోర్ పూర్తిగా తినేసి ఆ పక్క డోర్లో పిల్లలు ఖాళీ చేశారు లేకుండా. అందువల్ల చూపించాం ఇక్కడ మా బాధలు, దీన్ని చెప్పినప్పుడు ఎవరు మీరు చేయగలిగితే ఒక రూమ్ చేస్తారా, రెండు చేసి మీ శక్తి మీరు ఎంత చేయగలరో మాకు తెలియదు కాబట్టి మీరు 2 రూములు చేస్తారా, ఒక రూమ్ చేయగలుగుతారా, లేదా 3 రూములు పెట్టిస్తారా, మీ ఇష్టం సార్. అది మీరు చేయగలిగితే మాకు ఎప్పుడు మీ పేరు 10 ఏళ్ళ పాటు ఉండిపోతుంది అని చెప్పి చెప్పారు. హ్యాపీ సార్, మీ వల్ల మేము ఖచ్చితంగా దీనివల్ల, ఎందుకంటే చాలా 2 ఇయర్స్ నుంచి ఒక సంవత్సరం 2 ఏళ్ళ నుంచి బాగా ఇబ్బంది పడతాము. వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాము. కొంతమంది చేస్తాం ఒక రూమ్ చేపిస్తామంటారు, కొంతమంది 2 రూమ్ చేస్తామని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఆ తర్వాత ఫోన్ చేసి రెస్పాండ్ అవ్వకుండా ఉన్నారు, అట్లా ఉన్నారు. ఇది మోహన్ రెడ్డి సార్ మొత్తం జనవరి నుంచి మళ్ళీ నేను ఒక నెల రోజులు చూసి మాకు ఫోన్ చేశారు, సార్ మీరు చెప్పారు దాని గురించి మర్చిపోయినట్టున్నారు సార్, అయ్యో లేచి బాబు. మళ్ళీ ఆయన వేరే సార్ దగ్గర ఫోన్ చేయించి సార్ బాధపడుతున్నారు, ఆయన మీరు కాల్ చేయొద్దండి, డిలే అయిపోయింది, మాదే తప్పు, మేము వేరే పనుల్లో ఉండిపోయినాము, గుడి ఏదో నిర్మాణం చేసుకుంటే దాంట్లో ఉండిపోయినాం మేము అని చెప్పి మళ్ళీ చెప్పి దాన్ని అప్పుడప్పుడు మేము గుర్తు చేస్తా ఉండండి మీరు నాకు అని. మళ్ళీ ఇంకోసారి ఎవరో ఆయన నెంబర్ ఇచ్చి ఆయన టచ్లో ఉండమన్నారు. మళ్ళీ లాస్ట్కి నిన్న నుంచి మొదలుపెట్టి కంప్లీట్ అయితే అయింది. ఇంకో 5-6 డేస్ అయిపోతే మేము హ్యాపీ. మామూలుగా వాళ్ళు చేసినప్పుడు కూడా ఇట్లా జై శ్రీకృష్ణ అని కూడా మాట్లాడతాం, జై హరే కృష్ణ అని చెప్పి చెప్తాం. బాగా చేసినప్పుడు.